హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను రవీంద్ర. మన BHUMIMITRA ఫార్మింగ్లో కర్ర పెండలం గురించి తెలుసుకుందామండి. మీరు చూస్తున్నారు కదా కర్ర పెండలం ఆడి 8 నెలలు అయిందండి ఇది వేసేది. ఇప్పుడు పంట మన చేతికి వచ్చే టైం అయింది. ఈ దుంపలాగే విధానం గురించి మీకు చెప్దామని చెప్పేసి వీడియో చేస్తాను.
ఈ కర్ర పెండలం తోటకి ఎటువంటి ఎరువులు వాడలేదండి. మనం కేవలం పశువుల పెంట వాడుకుంటే సరిపోతుంది. ఇది ఏ సీజన్లో అయినా సరే ఈ పంటను వేసుకోవచ్చండి. ఈ కర్ర పెండలం పంట మన చేతికి రావడానికి 10 నెలలు సుమారుగా పడుతుందండి.
ఇప్పటివరకు లాగడం అయిపోయిందండి. అంటే కొంచెం లాక్కున్నాం, రేపు మార్కెట్ తగ్గట్టుగా లాక్కున్నాం. ఇప్పుడు లాగిన తర్వాత దీన్ని మళ్ళీ ఇది నరకాలండి. చెట్టుని చుట్టూ ఉన్నాయి రౌండ్ కొని మొత్తం అన్ని నరకాలి. ఇవన్నీ ఫస్ట్ అయితే ఇలా కత్తి ఇలా కొడితే మట్టి అంతా పోతుందండి. పోయిన తర్వాత ఇలా నరుక్కోవాలన్నమాట. ఇలా నరుక్కుంటే దుంపలన్నీ ఇలా కిందకు వచ్చేస్తాయి. నరకడం అయిపోయిందండి కర్ర పెండలం. చూడండి, ఈ కర్ర పెండలం దుంప కాల్చుకొని తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా పచ్చిగా అయితే తినలేము, కాల్చుకొని తినొచ్చు, అలా ఉడకబెట్టుకోవచ్చు. మంచి రెసిపీ చేసుకుంటే అయితే రెసిపీ చేసుకుంటే చాలా బాగా నచ్చుతుంది నాకైతే. ఇది తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇది గుండెకి, మెయిన్ గుండెకి చాలా మంచిదట. పవర్ కూడా ఉంటుందండి ఇందులో. Iron, calcium, vitamin B, C, K కూడా ఉంటాయండి ఇందులో.